మూడు నుంచి తెలంగాణలో మార్చి మూడు నుంచి ఇంటర్ పరీక్షలు అయితే పెట్టబోతున్నారు. సో ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మొత్తంగా గతంలో జరిగిన నిర్లక్ష్యం పునరావృతం కాకుండా ప్రత్యేక ముఖ్యంగా సో ఈ విధంగా ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి తెలంగాణ బోర్డు అయితే పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేసింది.
జంతు చలి
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి వచ్చే ఏడాది మార్చి మూడు నుంచి పరీక్షలు నిర్వహిస్తాం అక్కడ దాదాపుగా ఖాయమైందనమాట. అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది.
ఇప్పుడా అలోవెరా వేస్తున్నా.
అయితే ఇంటర్ బోర్డు అధికారులు పేర్కొంటున్నారు. ఇంటర్ పరీక్షల నిర్వహణపై తెలంగాణ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది.
తెచ్చుకున్నాము, రాసుకోవాలి. ఇప్పుడు కొనుక్కొని అలోవెరా. వాళ్ళ అమ్మమ్మ ఒకరికి వెళ్ళట్లే.
షెడ్యూల్ ఖరారు చేసే అంశం తుది దశలో అయితే ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. అనధికారిక సమాచారం ప్రకారం మార్చిలో పరీక్షలు నిర్వహించాలని, ఈ నెలాఖరులోగా అన్ని పరీక్షలు పూర్తి చేయాలని చెప్పేసి భావించారు.
ఇప్పుడు వద్దాయి, రేపు రా తలకు స్నానం చేసినప్పుడు రాసుకోవాలి.
అంటే మార్చి మూడో తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు అయితే ప్రారంభిస్తున్నట్లు బోర్డుకు సంబంధించిన ఉన్నతాధికారులు అయితే తెలిపారనమాట.
నువ్వు తెలుగు చలువు మానేసి మనకొచ్చి విషయం చెప్పు.
అంటే ఇంటర్ అన్ని గ్రూపులకు చెందిన పరీక్షలు నిర్వహించేందుకు దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే సమయం పడుతుంది.
అది కన్నట్టుకుపోయింది చూడు,
నెలాఖరులోగా పూర్తి చేయాలని చెప్పేసి అన్నారు. మార్చి మూడు పరీక్షలు ప్రారంభించి నెలాఖరు అంటే ఇరవై లోపు అయితే పూర్తి చేస్తారన్నమాట.
నా దగ్గర ఉంది.
ఇక ఇక ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ పరీక్షలకు సంబంధించి ఫిబ్రవరిలో పూర్తి చేస్తున్నట్లయితే అధికారులు అయితే తెలియజేశారు. ఇంటర్ పరీక్షల ఫీజు గడువు డిసెంబర్ మూడుతో ముగిగా ఆలస్య రుసుముతో జనవరి రెండు వరకు అయితే చెల్లించుకోవడానికి అవకాశం అయితే ఉంది. మొత్తంగా చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా సుమారు తొమ్మిది నుంచి పది లక్షల మంది విద్యార్థులు ఇంటర్ పరీక్షలు అయితే హాజరవుతూ ఉన్నారు. సో చూసారు కదా, మార్చి మూడు నుంచి ఇంటర్ పరీక్షలు అయితే జరగబోతున్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.